హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొంచెం డిఫరెంట్గా ఎప్పుడూ ఒకేలా కాకుండా బెండకాయతో curry అనేది ప్రిపేర్ చేయొచ్చు. ఎప్పుడు వంకాయలతోనే మనం గుత్తి వంకాయ కూర ఎలా చేసుకుంటాం, అదే బోర్ కొడుతుంది కదా. సో ఇప్పుడు డిఫరెంట్గా కొద్దిగా బెండకాయలతో ట్రై చేద్దాం. టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మీరు అనుకోవచ్చు బెండకాయతో ఏంటి గుత్తి వంకాయలో ఏంటి మెత్తగా అయిపోతుంది, పేస్ట్ పేస్ట్లా అయిపోతుంది, అస్సలు బాగోదు అనుకోవచ్చు. కానీ కొంచెం పేషెన్స్తో చేస్తే సూపర్ వస్తుంది. సో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా బెండకాయల్ని బాగా వాష్ చేసుకుని మొత్తం తడంతా ఆరిపోయేదాకా క్లాత్లో వేసి ఆరబెట్టాలి. సో మనకి అప్పుడే curry అనేది గుజ్జు గుజ్జు అవ్వకుండా ఉంటుంది. అలా ఆరిన తర్వాత మనం పైన అంచులు ఉంటాయి కదా, అవి కట్ చేసేయాలి. ముచ్చుకులు కట్ చేసేసిన తర్వాత ఇలా మధ్యలోకి చీరుకోవాలన్నమాట. ఎక్కువ పెట్టుకోవద్దు, లైట్గా పెట్టుకోండి. మళ్ళీ ఎక్కువ పెట్టుకున్నారంటే స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు స్టఫ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో పసుపు తీసుకోండి కొద్దిగా. తర్వాత కారం అనేది యాడ్ చేస్తున్నా. ఇక్కడ నేను జీలకర్ర కారం అనేది తీసుకుంటున్నా. ఒకవేళ మీ దగ్గర జీలకర్ర కారం లేకపోతే మన ఇంట్లో జీలకర్ర అనేది ఉంటుంది కదా, దాన్నే కొద్దిగా ఫ్రై చేసుకుని పొడుము చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఇంకా గరం మసాలా తీసుకుంటున్నా. గరం మసాలా అందులోనే మళ్ళీ ధనియాలు ఉంటాయి, కానీ నేను కొంచెం ఫ్లేవర్ కోసం ఇంకా కొద్దిగా ధనియాలు కొద్దిగా వేయించుకుని పౌడర్ చేసుకున్నది ఉంటే కొద్దిగా వేస్తున్నా. సో ఇలా ధనియాల పౌడర్ కూడా వేసిన తర్వాత స్పూన్తో ఫస్ట్ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇందులోనే కొద్దిగా శనగపిండి అనేది యాడ్ చేసుకుంటున్నా. శనగపిండి ఎందుకంటే కొంచెం థిక్నెస్ యాడ్ అవుతుందని తప్పితే, లేదంటే మీరు స్కిప్ చేసేయచ్చు. శనగపిండి వేస్తే ఏంటంటే కొంచెం థిక్గా అవుతుందని, బెండకాయలోంచి నీరు అనేది వస్తుంది కదా, సో ఇది కొంచెం గుజ్జు గుజ్జులా అవ్వకుండా బాగా ఉంటుందని చెప్పి యాడ్ చేస్తున్నా. సో ఇది కూడా బాగా స్పూన్తో కలిపిన తర్వాత నేను ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నా. ఆయిలే యూజ్ చేయండి, వాటర్ అస్సలు యూజ్ చేయొద్దు. ఆయిల్ యూజ్ చేసి మనం దాన్ని బాగా కలుపుకోవాలి. ఒక థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి. స్పూన్తోనే కలపండి, చేయి పెట్టద్దు. సో ఇలాగ మొత్తం కూడా ఆయిల్ సరిపోకపోతే ఇంకా కొద్దిగా వేసుకొని బాగా థిక్ పేస్ట్లా చేసుకోవాలి.
ఈ విధంగా పేస్ట్ అనేది రెడీ అయిన తర్వాత బెండకాయలో స్టఫ్ చేసుకోవాలి. సో మీరు జాగ్రత్తగా స్టఫ్ చేసుకోవాలి, బయటికి రాకుండా స్టఫ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ప్రతి బెండకాయలను కూడా స్టఫ్ అనేది ఫిల్ చేసుకొని ఒక పక్కగా పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో బెండకాయలకి సరిపడా నూనె అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ తీసుకుంటున్నా, అంటే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనమాట. అందులోనే కొద్దిగా జీలకర్ర, వేరుశనగపప్పు వేసి వేయిస్తున్నాను. జీడిపప్పు కూడా వేయచ్చు, నేను లాస్ట్లో వేసాను, మీరు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కరివేపాకు కూడా తీసుకుని ఫ్రై చేస్తున్నాను. సో కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ టూ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా పింక్ అండ్ షేడ్లో వచ్చిన తర్వాత మనం అందులో వెల్లుల్లిపాయలు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ వెల్లుల్లిపాయలు తీసుకున్నా. వెల్లుల్లిపాయలు పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ నేను జీడిపప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ముందే వేస్తే ఏంటంటే మెత్తగా అయిపోతాయని చెప్పి నేను ఇక్కడ లాస్ట్లో వేసాను జీడిపప్పు, మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. సో అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను బెండకాయలు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. మనం బెండకాయలు వేసిన తర్వాత టూ టైమ్స్ అటు ఇటు కలిపి మూత పెట్టేసి చేత్తో కలుపుకోవాలన్నమాట, ఇలాగ పైకి కిందకి వీడియోలో చూపిస్తున్నట్టు. ఎందుకు అంటే బెండకాయలు మనం ఎక్కువ కలిపేసామంటే అవి గుజ్జు కింద అయిపోతూ ఉంటాయి. సో మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి, మ్యాక్సిమం ఇదే చేయండి. గరిటతో కలిపితే ఏంటంటే మెత్త మెత్తగా అయిపోతుంది. సో ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి లిడ్ క్లోజ్ చేసేసి. అలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇక్కడ నేను చింతపండు రసం అనేది తీసుకుంటున్నాను. మీరు ముందుగా చింతపండు అనేది నానబెట్టుకుని దాని నుంచి వచ్చిన జ్యూస్ని ఇలా తీసుకోవచ్చు. సో మళ్ళీ మూత పెట్టేసి కాసేపు మగ్గిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి అందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ఆల్రెడీ యాడ్ చేసాం కదా, ఇది ఓన్లీ బెండకాయల కోసమే వేస్తున్నాం మనం. కొద్దిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా కూడా కలిసేలాగా కలిపేసుకొని తర్వాత అందులోనే కొద్దిగా కారం వేసేసి మళ్ళీ కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉంచిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే టేస్టీగా బెండకాయ curry అనేది రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కొంచెం డిఫరెంట్గా. సో ఇంకా మీకు ఇలాంటి వెరైటీస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఇంకా ఏమేమి కర్రీస్ ఇంట్రెస్ట్గా ఉన్నాయో నాకు కామెంట్ చేస్తే తప్పకుండా ట్రై చేస్తాను. బాయ్.